శారీరక మానసిక ఆరోగ్యాన్నిపెంపొందించుకునేందుకు మరియు సంపూర్ణ ఆరోగ్యానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని Visakhapatnam police range DIG Gopinath Jatti అన్నారు. మంగళవారం శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ మైదానం నందు ఏర్పాటు చేసిన జిల్లా వార్షిక పోలీస్ స్పోర్ట్స్ మీట్ను జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రీడా స్ఫూర్తితో విధులు నిర్వహించి ప్రజలకు ఉత్తమ సేవలు అందించేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. పోలీస్ శాఖలో విధుల నిర్వహణ కత్తిమీద సాములా మారుతుందని అన్నారు. పగలనక రాత్రనక నిరంతరం విశ్రాంతి లేకుండా విధులు నిర్వహించే ఏకైక డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ మాత్రమేనని గర్వంగా చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ క్రీడలను విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆకాశమే హద్దుగా అంబరాన్ని తాకే సంబరాలు శ్రీకాకుళం జిల్లా పోలీస్.
పోలీసు వార్షిక ఈ క్రీడోత్సవాల్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా పోలీసు అధికారులు, అదేవిధంగా సిబ్బంది రోజువారీ ఉద్యోగంలో భాగంగా చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి ఉద్యోగం చేయాల్సి వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా ప్రతి పోలీస్ ఉద్యోగులు కూడా శారీరకంగాను మానసికంగాను వాళ్ళు చాలా దృఢంగా ఉండేటట్టు చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షిక క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ఇది ప్రారంభమైంది. రాబోయే 3 రోజులు అధికారులు, సిబ్బంది అందరూ కూడా ఇక్కడ నిర్వహించబడేటువంటి ఈ స్పోర్ట్స్, గేమ్స్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఈ క్రీడా స్ఫూర్తిని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క దైనందిన జీవితంలో ఉన్నటువంటి విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకి మంచి సేవ చేసేదానికి కావాల్సినటువంటి శారీరక, అదేవిధంగా మానసిక దృఢత్వాన్ని వాళ్ళు అలవాటు చేసుకుంటారనేటువంటి ఉద్దేశంతో ఈ క్రీడోత్సవాలు కండక్ట్ చేయడం జరుగుతుంది.